కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుంది. తెలుగు నేలపై అడుగుపెట్టిన కృష్ణమ్మ బిరబిరా ప్రాజెక్టులో చేరుతుంది. ఎగువ ప్రాంతం నుంచి వస్తున్న భారీ వరదతో ప్రాజెక్టులకు జలకళ వస్తుంది. ఇవే ఉరకలు మరిన్ని రోజులుంటే కృష్ణమ్మపై ఉన్న రిజర్వాయర్లు నిండిపోతాయి. ఎగువ నుంచి వస్తున్న నీటిని చూసి లక్షలాది మంది రైతుల కళ్లల్లో ఆనందం కనిపిస్తుంది.
ఇన్నాళ్లు బోసిపోయిన కృష్ణానది ఎగువన కురుస్తున్న వర్షాల
జూరాల ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో నలభై మూడు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. ఇన్ఫ్లో రెండు లక్షల యాభై ఎనిమిది వేలు, అవుట్ఫ్లో రెండు లక్షల నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఆరుగా ఉంది. జూరాల ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో నలభై మూడు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. ఇన్ఫ్లో రెండు లక్షల యాభై ఎనిమిది వేలు, అవుట్ఫ్లో రెండు లక్షల నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఆరుగా ఉంది. కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుంది. తెలుగు నేలపై అడుగుపెట్టిన కృష్ణమ్మ బిరబిరా ప్రాజెక్టులో చేరుతుంది. ఎగువ ప్రాంతం నుంచి వస్తున్న భారీ వరదతో ప్రాజెక్టులకు జలకళ వస్తుంది. ఇవే ఉరకలు మరిన్ని రోజులుంటే కృష్ణమ్మపై ఉన్న రిజర్వాయర్లు నిండిపోతాయి. ఎగువ నుంచి వస్తున్న నీటిని చూసి లక్షలాది మంది రైతుల కళ్లల్లో ఆనందం కనిపిస్తుంది.